C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. తాండూరులో క్రిస్మస్ వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. ఈ వేడుకలో స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పాల్గొన్నారు. లోకరక్షకుడు కరుణామయుడు యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా tandur పట్టణంతో పాటు నియోజకవర్గ వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. చర్చిల్లో క్రైస్తవులతో కిక్కిరిసిపోయాయి. పట్టణంలోని మారడి బజార్లోని Methodist Central Church, Saint Mark School పాఠశాల ఆవరణలో, వాల్మీకి నగర్ ప్రాంతంలో చర్చిల్లో ప్రత్యేక అలంకరణ చేశారు. క్రిస్మస్ సందర్భంగా క్రైస్తవులు చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా మత పెద్దల ఆధ్యాత్మిక ప్రసంగాలు, సామూహికంగా భక్తి గీతాలను ఆలపించారు. క్రిస్మస్ వేడుకల్లో tandur ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. క్రిస్మస్ పండుగ ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పెద్ద పండుగ అని, ప్రపంచానికి మనమందరం కలిసి ఉంటూ సాటి మానవుల పట్ల దయా ప్రేమ కలిగి ఉండే విధంగా మానవాళికి చాటి చెప్పిన గొప్ప వ్యక్తి యేసుక్రీస్తు అని అన్నారు. ఈ క్రిస్మస్ పండుగ ప్రతి ఒక్కరు హృదయం, ప్రతి కుటుంబంలో ఆనందంతో వెల్లి విరియాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా కేక్ ని కట్ చేసి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే వెంట municipal chairperson Tatikonda Swapna, market committee chairman Patlolla Balareddy, T P C C ప్రధాన కార్యదర్శి దారాసింగ్, మున్సిపల్ కౌన్సిలర్లు, పార్టీ నాయకులు, క్రైస్తవ మత పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అందును బట్టి వారికి మా యొక్క tandur సెంట్రల్ చర్చ్ మెథడిస్ట్ తరఫున ప్రత్యేకమైన వందనాలు వారికి తెలియజేస్తూ ఉంటున్నాం మా కమిటీ అందరి తరఫున. మరి సావిత్రమ్మ గారి ఇంట్లో మా ఎమ్మెల్యే గారు ఎలక్షన్కు ముందు మరి ఇరవై లక్షలు మన యొక్క న్యూ చర్చ్ విలియమూరులో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇస్తానని చెప్పారు. కాంపౌండ్ వాల్ వరకు కూడా సాయం చేస్తానని చెప్పారు. నేను మా మెథడిస్ట్ చర్చెస్ ముప్పై ఐదు నుంచి నలభై చర్చిలు ఉంటాయి మన tandur కాన్స్టిట్యున్సీ అంతట్లో. వారికి అందరికీ కూడా మనం కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి మన హృదయాల్లో ఉన్న జమానా నుండి ఉన్న పార్టీ కాబట్టి అందరికీ చక్కగా ఓటేసి మనం గెలిపించుకోవాలని చెప్పాం. అందరూ కూడా అక్కడ అనౌన్స్ చేశారు. మేము కూడా మా రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీ మా ఊరు చంద్రకల్లో మరి ఆయన కూడా ఓటేసి మేము గెలిపించుకున్నాం. ఈరోజు సీఎంగా ఉన్నందుకు మాకెంతో గొప్ప భాగ్యము. అంతేకాకుండా మా ఎమ్మెల్యే గారు ఈ కాన్స్టిట్యున్సీ అంతటి మన tandur కాన్స్టిట్యున్సీ అంతటి కూడా చక్కగా రోడ్లు కానీ, మరి అంతేకాకుండా స్ట్రీట్ లైట్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, మరమ్మతు అంతే కూడా డబుల్ బెడ్రూమ్స్ కానీ, మా పాస్టర్స్ విషయంలో మరి మేము పాస్టర్స్ కాలనీ అని అడిగాం. వారు తప్పకుండా మేము చేస్తామని చెప్పి మొన్న మరి యునైటెడ్ క్రిస్మస్లో కూడా వారు ప్రమాణం చేశారు. తప్పకుండా మాకు సాయం చేస్తారని మేము నమ్ముతూ మరొకసారి మా క్రిస్మస్ శుభములు మా తరఫున, మా సంఘం తరఫున, కమిటీ తరఫున వారికి అందిస్తూ ఉంటున్నాం. మా ఆశీస్సులు ఎల్లప్పుడూ మా ఎమ్మెల్యే గారితో ఉండాలని మేము కోరుకుంటున్నాం. చిన్న ప్రార్థన చేస్తాను వారి కొరకు. క్రిస్మస్ పర్వదినంలో సంతోషము, ఈ లోకానికి రక్షణ, వెలుగు, సమాధానము, మీ ప్రేమ మాకు చూపించిన విధానం బట్టి మీకు స్తోత్రం ప్రభా. మా పెద్దలు గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారిని బట్టి మీకు స్తోత్రం, వారి గెలుపును బట్టి మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మన అనేకులకు సహాయకరంగా, సహాయకారిగా ఉంటూ ఉండగా నిధులన్నీ కూడా నజరేయుడైన యేసునామములో విడుదల కలుగును కాకంటున్నాం. మా ప్రభా ప్రత్యేకంగా వారిని, వారి కుటుంబాన్ని, వారి గర్భఫలాలను దీవించండి. రాజకీయ జీవితంలో, పొలిటికల్ సినారియోలో వారిని ఇంకా గొప్పగా ఎదిగింపజేసి ఆశీర్వదించి దీవించమని వచ్చిన మా పెద్దలు, మా ప్రియులు ప్రభా, ప్రత్యేకంగా మున్సిపల్ చైర్పర్సన్ గారు, మరి అదేవిధంగా ప్రభా మా యొక్క క్రిస్టియన్ మైనారిటీ మరి కోఆప్షన్ గారు, అంతేకాకుండా మా పెద్దలందరూ పొలిటికల్ లీడర్స్ అందరూ ఇక్కడ వచ్చిన విధానం బట్టి వారిని కూడా మెండుగా వారి కుటుంబాలను, మా యొక్క tandur కాన్స్టిట్యూన్సీ ప్రజలందరినీ కూడా దీవించి సమాధానముగా, సంతోషముతో, ఆనందముతో ప్రియబిడ్డలు ప్రభావ బ్రతుకుటకు మీరు సహాయం చేయమని నజరేయుడైన యేసునామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఏక దేవుని శాంతి, సమాధానం, నిత్య సన్నిధి కూడిన మనందరికీ, ఇదిగో ప్రత్యేకంగా మా tandur కాన్స్టిట్యూన్సీ మా యొక్క సీఎం గారికి, మా ఎమ్మెల్యేకు, వారి కుటుంబానికి, వారు చేస్తున్న పరిచర్య అంతటిని బట్టి నిత్యము తోడై ఉండును గాక. ఆమేన్. Thank you so much.
Tandur నియోజకవర్గ ప్రజలకందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, యేసు మహానుభావుడు tandur ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యంగా చూడాలా, చల్లారు చూడాలని చెప్పి కూడా వారిని ప్రార్థించుకుంటూ, ఒక గొప్ప మహానుభావుడు డిసెంబర్ నెలలో, డిసెంబర్ నెల అంటేనే మనకందరికీ ఒక మిరాకల్ నెల, గొప్ప మహానుభావుడు పుట్టినటువంటి దినం ఈరోజే రోజు.
యావత్ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు కూడా తెలంగాణ డేట్ అనౌన్స్ గౌరవ సోనియా గాంధీ గారు మనకు తెలంగాణ ఇస్తామని చెప్పి ప్రకటించినటువంటి డేట్ కూడా ఈ డిసెంబర్ తొమ్మిదో నెల కనుక డిసెంబర్ నెల అంటేనే మనకందరికి కూడా చాలా ప్రాధాన్యమైనటువంటి దినం. అందులో మనకు ఒక ఒక ప్రపంచం అంతా కూడా డిసెంబర్ క్రిస్మస్ ట్వంటీ ఫిఫ్త్ అంటేనే ఒక మంచి ఎక్కడ జరిగినంత గొప్పగా అన్ని దేశాలు ఒక గొప్పగా జరుపుకున్నటువంటి పండుగనే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్. ఆ గొప్ప మహానుభావుడు అందరూ బాగుండాలా, నేను బాగుండాలా, ఇతరులను కూడా అదే విధంగా ప్రేమించాలని చెప్పి ఏదైతే మంచి సందేశం పంపించిండో ఆ వారు ఇచ్చినటువంటి ఆ సందేశంతోనే ఈ రోజు కూడా యేసు వారి ఆజ్ఞతో ఇప్పుడున్నటువంటి యువతనే కానివ్వండి, ఇప్పుడున్నటువంటి వారందరూ కూడా వారి ఆశీస్సులతో ఒక మంచి వారు ఇచ్చినటువంటి సందేశంతో ఈ రోజు కూడా అన్నింటిలో మన భారతదేశం ముందడుగులో ఉన్నదంటే వారు చూపించినటువంటి బాటనే ఆ రోజు. ఎందుకంటే విద్యారంగం కానివ్వండి, వైద్య రంగానికి కూడా ప్రభుత్వాలతో పో పోటీపడి చారిటబుల్ ట్రస్టులు ముందుండి పట్టణ ప్రాంతంలో కానివ్వండి, గ్రామీణ ప్రాంతంలో కానివ్వండి ఒక మంచి నాణ్యమైనటువంటి విద్యను ఇవ్వడం, విద్యనే కాకుండా ఈరోజు ఒక మంచి వైద్యాన్ని కూడా గ్రామీణ ప్రాంతంలో కానివ్వండి, పట్టణ ప్రాంతంలో కానివ్వండి ప్రభుత్వాలకు ధీటుగా ఒక సంస్థలు మంచి వైద్యాన్ని విద్యాన్ని ఇచ్చి దేశాన్ని ఒక మంచి సంపదగా ఈరోజు దేశంలో అందరూ బాగుండాలని ఒక మంచి సందేశాన్ని ఏదైతే ఇచ్చారో వారి అడుగుదలలోనే ఇంకా కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్లో అదే ఎడ్యుకేషన్లో గతంలో ఏ విధంగా అయితే చేసిందో ఇంకా రెట్టింపుగా చేయాలని చెప్పి కూడా యేసు ప్రభు ఇంకా కూడా మీకు శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ, అదే కాకుండా ఇప్పుడున్నటువంటి మన గవర్నమెంట్ మీరందరి కష్టార్జితంతో వచ్చినటువంటి మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఖచ్చితంగా ఈ హరిజన గిరిజన దళితులందరినీ కూడా రాజకీయంగా కూడా ఏదో ఓట్లు వేయించుకోవడమే కాకుండా రాజకీయంగా కూడా ఒక మంచి ప్రస్తావన వాళ్ళకు కూడా అత్యున్నతమైనటువంటి స్థానం ఇవ్వడం. ఎందుకంటే రేపు రాబోయే సర్పంచ్ ఎలక్షన్స్ కానివ్వండి, మండల ఎలక్షన్స్ కానివ్వండి, రేపు మున్సిపల్ ఎలక్షన్లో కానివ్వండి మంచి ప్రాధాన్యత ఇవ్వడం. ఈ రాజకీయంగా ప్రాధాన్యత కాకుండా రేపు గవర్నమెంట్ నుంచి ఏదైతే సంక్షేమ పథకాలు వస్తాయో తప్పకుండా బీద బడుగు బలహీన వర్గాలకు అగ్రతాంబూలం వేస్తామని చెప్పి కూడా ప్రతి ఇంటింటికి ఏదైతే మనం ఆరు గ్యారంటీలు చెప్పినామో దాంట్లో ఇప్పటికే కొన్ని ఇచ్చిన్నాం, మిగతా గ్యారంటీలు కూడా మా బీద దళిత గిరిజన క్రైస్తవ సోదరులకు అందరూ కూడా ప్రతి ఇంటికి ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని ఇస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మా జనార్దన్ గారికి సార్, ఎందుకంటే లేట్ అయితే ఉదయం నుంచి కోట్పల్లి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. కోట్పల్లి ఇవన్నీ కూడా కోట్పల్లి, పెద్ద అంతారం ఇవన్నీ కూడా తిరుగుకుంటూ వస్తూ ఉన్నాం. నేను ఎనిమిది గంటలకు వెళ్ళాను మార్నింగ్ ఇంటి ఇంటికి వెళ్ళి, అయినా ఇంకా కూడా తిరిగేది లేట్ అయినందుకు మీరు క్షమించాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఖచ్చితంగా ఎక్కడ ఏమున్నా కానీ ఇక్కడ ఎక్కడ పోయినా కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పారు, ఇప్పటికే చేస్తున్నాం. మిగతా కూడా మీరందరూ దీని తర్వాత కూడా ఎక్కడ ఏమున్నదో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి చర్చిలు అన్నింటినీ కూడా ఒక విజన్గా తీసుకొని అన్నింటినీ కూడా దశల వారీగా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో అన్ని వీటిని చేసుకుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను. Thank you.